నమస్కారం, LJC TV NEWS కి స్వాగతం. Vijayawada Bhavanipuram lorry suppliers office association హాల్లో ఎల్జేసీ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు నోట్ బుక్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భవానీపురం ఏఎస్ఐ ప్రకాష్ గారు, అలాగే lorry suppliers association vice president Mohammed Rafi, secretary Madhu, కోశాధికారి పిట్ల సాంబశివరావు, కూరపాటి శ్రీను, బాలాజీ, సీను పాల్గొన్నారు.
ఈ భవానీపురం ఎస్ఐ చేస్తున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు చెప్పేది ఏంటంటే, పిల్లలకి సెల్ ఫోన్ అలవాటు చేయొద్దు. ఇప్పుడు పేరెంట్స్ అంతా కూడా ఆ 3 సంవత్సరాల వయసు పిల్లలు కూడా ఫోన్ ఇచ్చేస్తున్నారు. ఫోన్ ఇస్తే ఈరోజు తల్లిదండ్రులు ఏదో పనికి వెళ్ళాలి, ఏదో పనులు చేసుకుంటున్నారు. ఆ ఫోన్లో ఆ పిల్లలు ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారో ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మనం ఏంటంటే ఓ ఫోన్ ఇచ్చేస్తే పిల్ల ఆడుకుంటుంది కదా అనుకుంటాం. అందరి పిల్లలు అలా ఉండట్లేదు. దయచేసి పిల్లలకి ఫోన్ అలవాటు చేయకూడదు. అలవాటు చేస్తే ముందు కొంచెం ప్రమాదం ఉంది. ఈ రెడ్డి గారు ఇప్పుడు సేవా కార్యక్రమం చేస్తున్నారు. మా పోలీస్ స్టేషన్ కూడా వస్తూ ఉంటారు. వచ్చి లేని వాళ్ళకి ఏదైనా వచ్చి భార్య భర్తలు గొడవ కానీ, ఫ్యామిలీ విషయాలు కానీ, అదే స్వయంగా పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడి కేసు పరిష్కరించి సామరస్యంగా గొడవలు లేకుండా పంపిస్తారు. అది thank you.
ఈ సందర్భంగా పిట్ల సాంబశివరావు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా వచ్చిన భవానీపురం ఏఎస్ఐ ప్రకాష్ ని అభినందించారు. అలాగే LJC charitable trust chairman Sudhakar Reddy మంచి హృదయంతో పిల్లలకు నోట్ బుక్స్ పంచడం, అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తానని అనడం చాలా సంతోషకర విషయమని అన్నారు.
ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి భవానీపురం ఏఎస్ఐ వచ్చి ఉన్నారు. వారికి మన అసోసియేషన్ తరఫున, మనందరి తరఫున ధన్యవాదాలు. అలాగే సుధాకర్ రెడ్డి గారు మంచి హృదయంతో పిల్లలకి బుక్స్ ఇవ్వటం కానివ్వండి, అలాగే వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు తదుపరి నెక్స్ట్ ఇయర్ కూడా మా వంతు సహాయం ఇంకా ఎక్కువగా చేస్తానని మనందరం కూడా మాట ఇచ్చి ఉన్నారు. వారికి అటువంటి హృదయం ఉన్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలాగే సెక్రటరీ మధు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి భవానీపురం ఏఎస్ఐ ప్రకాష్ ఈ అభినందనలు తెలిపారు. సుధాకర్ రెడ్డి మా వైస్ ప్రెసిడెంట్ రఫీ అన్న మిత్రుడని, ఒక మంచి ఆలోచన రావడం సరిపోదని, చాలామంది సొసైటీలో మంచి స్థాయికి వెళ్తా ఉంటారని, ఎంత స్థాయికి వెళ్ళినా మంచి చేయాలన్న ఆలోచన చాలా కొద్ది మందికి మాత్రమే ఉంటుందని, అలా ఆలోచన ఉన్న వారిలో సుధాకర్ రెడ్డి ఒకడని, పేద పిల్లలకు సహాయం చేయడం గొప్ప విషయమని, ఇక్కడ సేవాభావంతో ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం మా అసోసియేషన్ హాల్లో జరగడం, పేద విద్యార్థులకు బుక్స్ పంచడం మాకు చాలా ఆనందం కలిగిందని, మీరు చేయబోయే సేవా కార్యక్రమాల్లో మా అసోసియేషన్ తరఫున కూడా పాలు పంచుకుంటామని తెలిపారు.
ఈరోజు నందిపాటి సుధాకర్ గారు మా అన్నయ్య రఫీ గారి మిత్రుడు. మరి ఆయన ఒక ట్రస్ట్ ఒకటి పెట్టి పేద పిల్లలకు కానివ్వండి, ఇలాగ సోషల్ యాక్టివిటీస్లో చాలా వరకు కూడా ముందుకు వెళ్తున్నందుకు వారికి మా అసోసియేషన్ ముందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం సార్. అట్లాగే ఈ యొక్క ట్రస్ట్కి పిల్లలకి మంచి బుక్స్ ముఖ్య అతిథికి వచ్చినటువంటి మా భవానీపురం ఏఎస్ఐ ప్రకాష్ గారికి నమస్కారం సార్, మా అసోసియేషన్ తరఫున thank you. అట్లాగే మా అన్నయ్య కొత్త సాంబశివరావు గారికి, సీన్ అన్నయ్య రఫీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఒక మంచి ఆలోచన రావడం అనేది చాలా గొప్ప విషయం. చాలామంది సొసైటీలు ఇవాళ ఎంతో స్థాయికి వెళ్తుంటారు. ఎంత స్థాయికి వెళ్ళినా మంచి చేయాలని ఆలోచన చాలా తక్కువ ఉంటుంది. ఆ మంచి చేయాలని ఆలోచన మొదటి వ్యక్తి మన సుధాకర్ రెడ్డి గారు ఉండటం చాలా ఆనందకర విషయం సార్. ఇలాంటి విషయాలు మీరు ఒక పేద పిల్లలకు కానివ్వండి, ఎవరికైనా మీ వంతు సాయం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇట్లాంటి సేవాభావాలు ఎన్నో చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ యొక్క ఈ చేసే సేవా కార్యక్రమంలో మా అసోసియేషన్లో మీరు ఈరోజు మా ప్రాంత పిల్లలకి ఓ 10 మందికి 15 మందికి బుక్స్ ఇవ్వడం నిజంగా మాకు చాలా గర్వకార విషయం. మీరు ఇలాంటి సేవా కార్యక్రమం చేస్తూ ఏదన్నా మీ చేయబోయే సేవా కార్యక్రమంలో ఎప్పుడు కూడా మా అసోసియేషన్ చిన్న సహాయం, మా వంతు సహాయం మీకు ఎల్లవేళ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం sir. Thank you.
Vice president Rafi మాట్లాడుతూ నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాంటి కార్యక్రమం జరుగుద్దని, బాగా చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్లు కూడా ఉంటుందని, అలాగే ఎవరికైనా ఇంకా పేద పిల్లలు ఉంటే నెక్స్ట్ ఇయర్ వాళ్ళ పేర్లు లిస్ట్ అవుట్ చేసి మాకు ఇస్తే వాళ్లకు కూడా బుక్స్ ఇస్తామని, అలాగే బాగా చదువుకునే పిల్లలు, మంచి మార్క్స్ వచ్చే పిల్లలకు నెక్స్ట్ ఇయర్ నుంచి ఫీజులో కొంత అమౌంట్ డొనేట్ చేస్తామని సుధాకర్ రెడ్డి తెలిపారని రఫీ చెప్పారు.
మన ఇదని కాదు, అన్ని కులాలకి. దాంట్లో ఏంటంటే బాగా లేనోళ్ళు, బాగా మధ్యతరగతి వాళ్ళు, ఫీజులు కట్టలేని మధ్యతరగతి వాళ్ళకి ఆయన ఫండింగ్ చేస్తా ఉన్నారు. అలాగే మీ వంతుగా ఎవరన్నా అలాంటి పిల్లలు ఏమైనా ఉంటే నెక్స్ట్ సంవత్సరం లిస్ట్ అవుట్ ఫలానా చోట మీ పిల్లలు ఉన్నారు రఫీ అంటే వాళ్ళు రాసుకొని వాళ్ళు ఇది చేసుకొని ఆయనకి ఇచ్చామనుకోండి, వాళ్ళ పిల్లలు కాస్త బాగా చదువుకున్న వాళ్ళు, ఫీజులు కట్టలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ చదువుకానే కాకుండా ఆర్థిక ఇంటికి ఏదైనా మెయింటెనెన్స్ ఛార్జీలు కూడా ఆయన ఏర్పాటు చేసే దీంట్లో ఉన్నాడు. అలాంటి ఏమైనా ఉన్నా సాంబశివరావు గారు కానీ మధు గారు కానీ మీకు తెలిసిన ఎక్కడైనా స్లమ్ ఏరియాలో మధ్యతరగతి అంటే బాగా స్లమ్, వీళ్ళు కట్టలేరు అబ్బాయి అంటే నాకు చెప్పారనుకోండి, ఆయన చెవులే వేద్దాం, వాళ్ళ పేర్లు తీసుకుంటే వాళ్ళకి ఏమైనా బియ్యం కానీ ఇంట్లో వస్తువులు, వీళ్ళు పరిస్థితి బాగోలేదంటే దానికి కూడా ఆయన సాయం చేసే ముందుకు వస్తారు. అలాంటి కార్యక్రమం కూడా ఆయన చేద్దాం చెప్పండి.
అలాగే కోరపాటి శ్రీను మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం ఆనందంగా ఉందని తెలిపారు. సుధాకర్ రెడ్డి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆశించారు. అలాగే ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా వచ్చిన భవానీపురం ఏఎస్ఐ ప్రకాష్ మాట్లాడుతూ చిన్నపిల్లలకు సెల్ ఫోన్స్ అలవాటు చేయవద్దని, తల్లిదండ్రులు చిన్నపిల్లలకు ఫోన్ ఇచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు అని, ఆ ఫోన్లో పిల్లలు ఏం చేస్తున్నారో పట్టించుకోవడం లేదని, ఫోన్ ఇచ్చేస్తే పిల్లలు ఆడుకుంటారని మనం అనుకుంటామని, కానీ అందరి పిల్లలు అలా ఉండడం లేదని అన్నారు.
Sudhakar Reddy గారికి
ఏఎస్ఐ గారు
ఏఎస్సీ గారికి, మధు గారికి, రామచంద్ర గారికి, ఇన్ని కార్యక్రమాన్ని పాల్గొన్న రఫీ గారికి, దీని గారికి, ఈ పిల్లలందరికీ మంచి చేస్తున్నారు కాబట్టి ఇలాంటి మంచి చాలా చేయాలని నా హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను.
అలాగే LJC charitable trust chairman Sudhakar Reddy ఇది తను చేస్తున్న కార్యక్రమం కాదని, దేవుడు తన ద్వారా చేపిస్తున్న కార్యక్రమాన్ని, ఇది క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్ట్ అయినా అన్ని మతాలు అన్ని కులాల వాళ్ళకి మా ట్రస్ట్ ద్వారా హెల్ప్ చేస్తామని, తను 2 నెలలకు ఒకసారి ఒక 100 మందికి భోజనం పార్సల్ ఇస్తారని, కానీ తన చిన్ననాటి మిత్రుడు రఫీ అలా కాదు, ఏరియాలో ఉన్న పిల్లలకి ఏదైనా చేయమని అడిగినప్పుడు ఏం చేద్దాము అని ఆలోచించి పెద్ద పిల్లలకు బుక్స్ ఇద్దామని, పిల్లలకు బుక్స్ ఇద్దామని నిర్ణయించుకొని ఈ కార్యక్రమం చేపట్టామని, ఇంత మంచి కార్యక్రమం నాకు సలహా ఇచ్చిన రఫీకి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమానికి వచ్చిన అతిథులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
ఇక్కడికి వచ్చే గెస్ట్గా వచ్చిన మా అన్న ప్రకాష్ గారికి, మధు గారికి, అన్నగారికి, సాంబశివరావు గారికి, మిగతా అందరికీ thanks. అసలు నేను నా మిత్రుడు రఫీకి ముందు thanks చెప్తాను.
చెప్పాలి మరి కార్యక్రమం అంతా
ఎందుకంటే నేను యాక్చువల్గా ఈ ఎప్పుడు నెలకోసారి 2 నెలలకు ఒకసారి సహజంగా ఒక 100 మంది భోజనాలు పంచుతాం. ఒకరోజు అన్నాడు, అంటే మామ అల్లుళ్ళు అనుకుంటూ ఉంటాం, అల్లుడు అలా కాదు,
మనోళ్ళ కాలనీ
సారా
కాలనీ వాళ్ళు
స్లమ్ ఏరియాలో ఉన్న పిల్లలకి,
సుబానీ గారా? సుబానీ గారా? పర్లేదు రమ్మని
స్లమ్ ఏరియాలో ఉన్న పిల్లలకి నువ్వు పంచాలి, ఆ రోడ్డు మీద అందరూ పెడతా ఉంటారు అంటే ఏం చేద్దామంటే బుక్స్ పంచన్నాడు. సరే అని ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టాం. మెయిన్ అందరికన్నా ముందు మా మామ thanks చెప్పాలి.
చెప్పాల్సి
thanks మామ గారు.
పిల్లల్ని ముందుంటాం.
ఎందుకంటే ఎప్పుడు అంటూ ఉంటాడు స్లమ్ ఏరియాలో ఎక్కువ రోడ్డు మీద అంటే అందరూ భోజనాలు పెడతారు, అది వేరు. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఉంది, పిల్లలకి బుక్స్ కొని ఇచ్చామనుకో రాసుకుంటారు.
లోపల
అలానే నన్ను మోటివేట్ చేసి ఈ కార్యక్రమానికి ప్రోత్సహించిన రఫీ గారికి thanks చెప్పుకుంటున్నాను.
నేను పాప వచ్చారు.
ఇదేదో నేను చేస్తున్నానని కాదు, కానీ ఈ కార్యక్రమం అంతా దేవుడి ద్వారా జరుగుతున్న కార్యక్రమం నేను భావిస్తాను. ఆయన సహాయం లేకపోతే నేనేమి చేయలేను. ఏంటి యాక్చువల్గా ఇది నాది క్రిస్టియన్స్ ట్రస్ట్ అయినా సరే నా ట్రస్ట్లో కులమత భేదాలు ఏమీ లేవు. ఎవరికి ఏది కావాలంటే అది నేను నా వంతు సాయంగా నేను చేస్తున్నాను.
అంతా తప్ప. మీ మిస్సెస్ గారికి, వీళ్ళ అమ్మాయి లండన్లో ఉంటుంది, సింగిల్ డాక్టర్, ఈయనకి ఇద్దరు పిల్లలు, ఇది మా మనవరాళ్ళు మనవాళ్ళు, వాళ్ళు కూడా తాతయ్య తాతయ్య కార్యక్రమాలు చేయని బాగా ఇచ్చేస్తూ ఉంటారు. మీరు పిల్లల్ని మాత్రం ఇలాగే వదలకుండా మీ వెనక మేము ఉంటాం, మర్చిపోకండి మా అసోసియేషన్ని, మా అసోసియేషన్ పిల్లల్ని. రైట్.
ఎందుకంటే ఫస్ట్ నేను బ్యానర్ పెట్టింది ఈ అసోసియేషన్లో కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ముందు మీ అసోసియేషన్కి తెలియపరిచి ఇలా చేద్దాం కొంచెం మీరు కోఆపరేట్ చేయండి అని అడిగి పర్మిషన్ తీసుకుని నేను చేస్తాను.
మీరు ఎక్కడ చేసినా ఇంకెక్కడ చేసినా రఫీ గారి ద్వారా కబురు పెడితే మేము ఎక్కడికైనా వస్తాం, నో ప్రాబ్లం.
నేను ఇక్కడే చేస్తా.
చేయండి అంటున్నా, వేరే ప్రదేశం చేసినా.
ఎందుకంటే ఎందుకంటే నేను ఏదో ఇచ్చానని కాదు, కానీ టోటల్గా కష్టపడింది నేనే.
నందిపాటి సుధాకర్ రెడ్డి గారు లార్డ్ ఎల్జేసి అని లార్డ్ జీసస్ క్రీస్తు చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి పెట్టి పేద పిల్లలకి బుక్స్ పంచడం జరిగింది ఇవాళ. దానికి సంబంధించి సుధాకర్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాము. ఇంతకుముందు కూడా ఈ అన్నదానం ఈ చేయడం జరిగింది. ఏ రకంగా అనిపిస్తుంది ఈ రకంగా ఆయన చారిటీ మీరు చేయడం?
యాక్చువల్గా ఇది నేను చేశాను అనేది కాదు, అది దేవుడి సంకల్పంతో జరిగే పనులు ఏదైనా సరే నేనైతే చేయను, ఆయన నాతో చేపిస్తాడు అంతే.
అదే మీ స్నేహితులు రఫీ గారు ఉన్నారు ఇందాక, సుధాకర్ రెడ్డి ఇంతకుముందు ఎప్పటి నుంచో ఈ రకంగా అన్నదానం చేస్తుంటే వద్దు ఈ రకంగా చేద్దాం, ఈ రకంగా ముందుకెళ్దాం అని చెప్పేసి అన్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అవును, చాలా బాగుంది. ఎందుకంటే ఇదివరకు ఏదో పొట్లాలు ప్యాకింగ్ చేసి ఒక 100 మందికి పంచేవాళ్ళం.
అయ్యో,
ఇలా 4-5 సార్లు జరిగింది. జరిగిన తర్వాత నా మిత్రుడు రఫీ ఏమన్నాడంటే, అలా కాదు, నువ్వు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళు, అక్కడ స్లమ్ ఏరియాలో ఇంకా పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏదన్నా చేయాలి అన్నాడు. సరే ఏం చేద్దామని అన్నాను. బుక్స్ కావాలి వాళ్ళకి, బుక్స్ పంచాలి అన్నాడు. సరే మీ ఇష్టం. ఈ ఆలోచన కూడా బాగుంది నాకు. ఎందుకంటే అక్కడ భోజనాలు చాలామంది పెడుతూ ఉంటారు, దొరుకుతూ ఉంటాయి ఏంటి. కానీ ఈ విధంగా స్లమ్ ఏరియాలో పిల్లల్ని మనం ఏదన్నా చేయాలి అని ఆయన ఆలోచన రావడం, అంటే నేను దాన్ని రోజుగానే అమలుపరిచాను. స్టార్టింగ్ విషయం ఏంటంటే, చారిటబుల్ ట్రస్ట్ స్టార్టింగ్ రోజునే విద్యకి సంబంధించిన పుస్తకాలు పంచాం, అది చాలా ఆనందంగా ఉంది ఏంటి. అలాగే లారీ అసోసియేషన్ పెద్దల సహకారం కూడా ఇది ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకం.
అంటే ఈ ఒక్కసారికైనా లేకపోతే ఇంకా ముందు ముందు ఏమైనా ఇది కొనసాగించే విధానం ఏమైనా జరుగుతుందా?
లేదు, కొనసాగిస్తామండి. ఇది ఏదో ఈ ఒక్క రోజుకి అయిపోయేది కాదు. కాకపోతే ఈ రోజు స్టార్టింగ్ బ్యానర్ పెట్టాం, ఎప్పటి నుంచో చేస్తున్నాం, ఇప్పుడు కాదు.
కొన్ని రోజులు అయితే మా నాయనకి కూడా వస్తుంది ఇది.
కరోనాలో దాదాపు చాలా మందికి బియ్యాలు పంచాము.
కొన్ని రోజులు అయితే మా నాయనకి కూడా వస్తుంది. కవర్ తింటుంది
ఇప్పుడంటే హాలిడేస్లో ఉన్నాం కదా, అప్పుడు స్కూల్ రన్నింగ్ అయినప్పుడు పాఠ్య పుస్తకాలు ఏమైనా పంచే ఉద్దేశం ఏమైనా ఉందా?
కంపల్సరీగా ఇప్పుడు నా శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తాను ఏంటి, సహకార రకారంతో ఏంటి ఆయనకి అప్పచెప్పా.
సహకారం, రఫీ గారి సహకారం తీసుకుంటారా?
ఏంటి ఎప్పటి నుంచో మామ అంటూ ఉంటాం కాబట్టి సరే మీరు చూడండి, చూసి నా బాల్యమిత్రుడు, చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట.
రఫీ గారు ఏమవుతారండి మీకు?
అంటే ఏదో 5వ తరగతి 6వ తరగతి చిన్నప్పటి నుంచి విజయనగర సెంటర్లో ఒకే సందులో పక్క పక్కన ఇళ్ళలో ఉండేవాళ్ళం. అప్పటి నుంచి మంచి ఫ్రెండ్ అనమాట.
చెప్పండి రఫీ గారు, ఏమనిపిస్తుంది, ఎలా ఉంది మీకు ఇప్పుడు మీ సర్కిల్ తరఫున, అసోసియేషన్ తరఫున, లారీ సప్లైర్ అసోసియేషన్ తరఫున ఈ రకంగా ఆయన కార్యక్రమం జరగడం ఎలా ఉంది మీకు?
మా అసోసియేషన్కి ఒక మంచి పేరు ఉంది.
ఏంటి?
ఏదైనా కార్యక్రమం వచ్చిందంటే మేము ముందు ఏం చేస్తామంటే అన్నదానం, ఈ లేని పిల్లలకి ఇలా పుస్తకాలని డబ్బులని మా అసోసియేషన్ ద్వారా ఇలా చాలా కార్యక్రమం చేస్తాం. చాలామంది ఏం చేస్తారంటే భోజనాలని అయ్యని వృధా ఖర్చు పెడతారు. అది కాదు మనం చేసేది. లేని పిల్లలకి ఒక 500 పుస్తకాలు, ఒక 300 పుస్తకం, లేకపోతే వాళ్ళకి ఒక 1000 రూపాయలు ఎడ్యుకేషన్ పరంగా అలాంటి ఇచ్చే కార్యక్రమం చేద్దామంటే మా సుధా అల్లుడు అంట, నువ్వేం చెప్తా చేద్దామో మంచి కార్యక్రమం అని చెప్పి ముందుకెళ్ళాడు.
ఆ? అది లేచిపోతుంది పట్ట.
దానికి తగ్గట్టు మా అసోసియేషన్ పెద్దలు సాంబశివరావు, మా తమ్ముడు మధు సహకరించి
అది పట్టుకోవడం చూడు ఎలా పట్టుకుంటుంది మరి.
సుధాకర్ రెడ్డి గారు ఏమన్నారంటే ఇది ఆర్భాటం ఆరాటం కాకుండా ప్రతి సంవత్సరం జరుగుతుంది అనేసి అన్నారు. దీన్ని కొనసాగిస్తారా?
అది ఇది ప్రతి సంవత్సరం వాళ్ళ ఒక డే చెప్పాడు. ఆ డే రోజు ఒక 1 వీక్ ముందు గ్రౌండ్ లెవెల్ తీసుకొని స్తోమతను బట్టే ఎక్కువ పరిగెత్తకుండా ఒక 50 మందికి లేని పిల్లలకి పుస్తకాలు కానీ, బట్టలు కానీ, వాళ్ళ బ్యాగులు కానీ, వాళ్ళకి నిత్యావసరం ఏం కావాలో ఆ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆయన నేను కొంతమంది మెంబర్లు కూడా ఈ ఆర్గనైజేషన్ చేస్తున్నాం. ఇది ఇలాగే కొనసాగిస్తాం. మా అసోసియేషన్ పెద్దలు కూడా ముందు ముందు ఇలాంటి దాంట్లో ఉంటే మేము సహకరిస్తామంటే వాళ్ళని కూడా చేర్చుకొని ఈ కార్యక్రమం ఇక్కడే చేస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం.
సరే సార్, మీ అసోసియేషన్ తరఫున ఇలాగ ఈ కార్యక్రమం జరుగుతుంది కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. సుధాకర్ రెడ్డి గారు మాకు మా రఫీ గారి ద్వారా అంటే గతంలో పరిచయం అయ్యారు, తర్వాత విషయాలు తెలీదు. వారు ఇలా సేవా కార్యక్రమం చేయడం అనేది చాలా ఆనందకర విషయం.
ఏంటి?
చాలామంది ఎన్నో విధాలుగా సొసైటీలో ఇవాళ ఆర్థికంగా ఎంతోమంది స్థిరపడి ఉన్నారు. కానీ ఇవాళ ఆ ఆలోచన రావడం అనేది సుధాకర్ రెడ్డి గారి గొప్పతనం. ఇవాళ చాలామంది ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ సార్. అంటే పిల్లల చదువు ఇంపార్టెంట్. భారతదేశంలో ఎవరు చెప్పినా చదువు ఉంటే చాలు జీవితంలో ఆడపిల్లగా మగపిల్ల ముందుకెళ్ళే పరిస్థితి.
గాలి లేదే.
అలాంటి లేని పిల్లలకి తనంతు సాయం బుక్స్ అని పెన్ అని ఇవ్వడం అనేది చాలా ఆనందకర విషయం. ఇట్లాంటి సేవా కార్యక్రమం మరి ఎన్నో చేయాలని వారికి మనస్ఫూర్తిగా మా భవానీపురం లారీ సప్లై అసోసియేషన్ తరఫున మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియపరుస్తూ, రానున్న రోజుల్లో వారు చేసే ఇలాంటి సోషల్ యాక్టివిటీస్ ఏదైనా ఉంటే మా అసోసియేషన్ తరఫున వారంతకు మా వంతు సాయం అని చెప్పి మీ మీడియా ద్వారా వారికి తెలియపరచుకుంటున్నాం.
చూస్తున్నాం కదా, ఇప్పుడు మన Lord Jesus Christ charitable trust ద్వారా సుధాకర్ రెడ్డి గారు చేస్తున్న సేవా కార్యక్రమం ఇది ఇంకా ఇలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
పెద్ద సంస్థ క్యాషియర్ గారు ఒక 2 నిమిషాలు.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray, I In the better days. I'm kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great. But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine. Wait, no, it's living with no shame. Wait, no, it's sleeping in on Sundays. I guess it's different for each of us, and that's okay. Well, I just wanna be happy. How to get there? Glad that you asked me. I think it's different for everyone. Some of us need work, others need fun. Some of us need purpose to overcome. But try to do what you love when it's said and done, 'cause there's so many differences in each of us. Trust your gut, it can show you what you want. Living life, every day, late at night, not okay. All I want.